ఓకే.
ఇప్పుడు అధ్యక్షునిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నాను. ఈ యొక్క సంస్థకు నేను, మీ పేరు చెప్పండి.
ఈ యొక్క సంస్థకు నేను కొంపల్లి సత్యనారాయణ అను నేను
నా యొక్క పదవి
నేషనల్ ప్రెసిడెంట్
హ్యూమన్ రైట్స్ పబ్లిక్ ప్రొటెక్షన్ సర్వీస్ సంస్థ యొక్క నియమావళికి బద్ధుడనై ఎలాంటి దుర్వినియోగానికి పాల్పడకుండా అన్ని సమయాలలో అన్ని కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటూ ఈ సంస్థను దేశవ్యాప్తంగా విస్తరింపజేయడానికి
హ్యూమన్ రైట్స్ పబ్లిక్ ప్రొటెక్షన్ సర్వీస్ సంస్థ యొక్క నియమావళికి బద్ధుడనై ఎలాంటి దుర్వినియోగానికి పాల్పడకుండా అన్ని సమయాలలో అన్ని కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొంటూ ఈ సంస్థను దేశవ్యాప్తంగా విస్తరింపజేయడానికి సహాయపడుతూ నా యొక్క సమయాన్ని ఆర్థికపరమైన సహాయాన్ని అందిస్తూ నా యొక్క పలుకుబడిని బీదవారికి అందిస్తూ నాకు తెలియని విషయాలను చట్టబద్ధతగా
సహాయపడుతూ నా యొక్క సమయాన్ని ఆర్థికపరమైన సహాయాన్ని అందిస్తూ నా యొక్క పలుకుబడిని బీదవారికి అందిస్తూ నాకు తెలియని విషయాలను చట్టబద్ధతగా లీగల్ టీం ద్వారా తెలుసుకొని అన్ని విధాలుగా వారికి ఉపయోగపడతానని సభాసాక్షిగా నేను నమ్ముకున్న భగవంతుని సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
లీగల్ టీం ద్వారా తెలుసుకొని అన్ని విధాలుగా వారికి ఉపయోగపడతానని సభాసాక్షిగా నేను నమ్ముకున్న భగవంతుని సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
Thank you.